ఎమ్మిగనూరు పట్టణం స్థానిక పంచాయతీ ఇరిగేషన్ కార్యాలయం నందు ఎమ్మిగనూరు తాలూకా మాల మహానాడు సీనియర్ నాయకులు కెఎం ఉషనప్ప, నందవరం మండలం నాయకులు పంపయ్య ఆధ్వర్యంలో కర్నూలు ఎస్టీబీసీ కాలేజ్ గ్రౌండ్ ఈ నెల ఇరవై మూడో తారీఖున చేపట్టబోయే మాలల యుద్ధ గర్జన కరపత్రాలను రిలీజ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాల రాష్ట్ర కార్యదర్శి నరసప్ప, మాల మహానాడు సీనియర్ నాయకులు పెద్దమరివీడు మల్లికార్జున, సంజీవనగర్ ఆవుల ప్రతాప్, ఆలూరు తాలూకా మాల మహానాడు యువ నాయకులు స్వాకనూరు ఈరన్న హాజరయ్యారు. అనంతరం ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ క్రిమి లేయర్కు వ్యతిరేకంగా జరుగుతున్న మహాయుద్ధం గర్జన కార్యక్రమాన్ని ఎమ్మిగనూరు నియోజకవర్గం పత్తికొండ, ఆలూరు, మంత్రాలయం ప్రాంతాలలో ఉన్న మాల యువకులు, విద్యార్థులు, సీనియర్ మాల మహానాడు లీడర్లు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నందవరం మండలం నాయకులు రాంబాబు, ఇబ్రహీంపురం ఊరుకుందు సిద్ధు తదితరులు పాల్గొన్నారు.
కర్నూలు జిల్లా రాయలసీమ ముఖద్వారం ఎస్టీబీసీ కాలేజ్ గ్రౌండ్లో మరి కర్నూలు జిల్లా జేఏసీ నాయకులు యాట ఓబ్లేస్, సీనియర్ నాయకులు మాధవ స్వామి ఆధ్వర్యంలో నాలుగు జిల్లాలను కలుపుకొని పెద్ద ఎత్తున ఎస్సీ వర్గీకరణ క్రిమిలేయర్కి వ్యతిరేకంగా మరి మాలల యుద్ధ గర్జన కార్యక్రమం పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాము. మరి అదేవిధంగా ఈరోజు ఎమ్మిగనూరు పట్టణంలో మాల యుద్ధ గర్జన కార్యక్రమానికి సంబంధించినటువంటి మరి కేఎం హుసేనప్ప సీనియర్ నాయకులు, మరి మల్లికార్జున, ప్రతాపు, వీరపాక్షి, మరి వీరేశు, చంద్ర, మరి వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈరోజు కరపత్రాలను ఎమ్మిగనూరులో ఈ నెల ఇరవై మూడో తారీఖున చేపట్టబోయే కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి ఈరోజు మాలల ఆధ్వర్యంలో కరపత్రాలు రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి మరి మూడు మండలాలు, అలాగే గ్రామాలు, మంత్రాలయం నియోజకవర్గము, కోడుమూరు నియోజకవర్గము, పత్తికొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి మాల సోదరులు, మరి విద్యావంతులు, విద్యార్థులు, మేధావులు మరి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని వచ్చి దయచే వచ్చి విజయవంతం చేయాలని చెప్పేసి ఇది మన ప్రోగ్రాం. మరి మన ప్రోగ్రాంలో మనమే పాల్గొని మన పిల్లల యొక్క భవిష్యత్తు తరాలను గుర్తులో ఉంచు దృష్టిలో ఉంచుకొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి మాల మహానాడు తరఫున కోరుకుంటున్నాం. కాబట్టి మరి వర్గాలతో సంబంధం లేకుండా అందరూ కూడా మరి ఎవరైతే ఏ ఏ అయితే మాల సంఘాల జేఏసీ నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేయాలని చెప్పేసి మాల మహానాడు తరఫున కోరుకుంటున్నాను. జై భీమ్. నా పేరు నరసప్ప, మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శి.